డి సాగు చేసి సంతరిక ముందడుగు ముందడుతూ పట్టి सह नी केजस्ी न ఆకాడకపోతున్నాను మన పద్మశాల గురించి మన పాఠరాత్ర అందరికీ గెలిచకుండా మాటలు యూట్యూబ్ లో చూశారు నలభై లక్షల మంది అని ఒక నిజామాబాద్ జిల్లా పద్మశాలి సంఘ నూతన కార్యదర్త ప్రమాణ చే నాతో పాటు వచ్చినటువంటి మరి సభ అధ్యక్షుడు గౌరవ అధ్యక్షుడు ఢీకొండ యాదగిరి గారికి అధ్యక్షుడు ఇద్దరు ఎన్నికైనటువంటి అధ్యక్షుడు దత్తాత్రి గారికి అదేవిధంగా సెక్రటరీ గారు అమ్మలు గారికి ప్రధాన కార్యదర్శి దశ గారికి గారి భువనేశ్వర్ గారికి ఆంధ్రదేశ్ సెక్రటరీ మిత్రుడు సిందర గంగారాజు గారికి రాష్ట్ర అధ్యక్షుడు అయినటువంటి యాదగిరి గారికి మరి నాతో పాటు ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మన పార్లమెంట్ సభ్యుడు మిత్రుడు అరవింద్ గారికి మరి అదేవిధంగా మా కాంగ్రెస్ పార్టీ నుండి ఎంపీ ఎమ్మెల్యేగా పోటీ చేసి మరి ఎమ్మెల్సీగా ఉన్నటువంటి పెద్దలు జీవన్ రెడ్డి గారికి అదేవిధంగా మా మిత్రుడు నా సహచరుడు మరి అత్తం శాసనసభ్యుడు తర్ప శివారాయణ గారికి మరి అనిల్ గారికి గురుచరణ్ గారికి తాజా నందా గారికి వేరేటువంటి సోదరులకు మరి పాటు వచ్చినటువంటి కొంతమంది కాంగ్రెస్ పార్టీ శ్రేణులు మరి వివిధ మండలాల నుండి జిల్లా నుంచి వచ్చినటువంటి సోదరులకు సోదరి వాళ్ళు కూడా నమస్కారం నిజంగానే నాకు పద్మశాలీ చాలా సంబంధాలు ఉన్నాయి నాకు ఆప్తంగా నాకు డాక్టర్ సుభాష్ గారు కానీ మరి అదేవిధంగా పెద్దలు సీఆర్ గారు కానీ అదేవిధంగా ఇక్కడ ఇప్పుడు మనం ఫోటోలు చూస్తున్నటువంటి పెద్దలు బాబుజీ గారు నేను చూడలే కానీ ఆయన ఆఫీస్లో మాత్రమే అక్కడ నేను తెలంగాణ ఉద్యమంలో పనిచేసాను ఇప్పుడు ముందుగా వాళ్ళ గురించి పెద్దలు చెప్పారు మరి ఆఫీస్లోనే తెలంగాణ ఉద్యమం స్టార్ట్ అయింది అక్కడ మేము అక్కడ యాక్టివ్గా ఉన్నాడు చేయాల్సి ఉంటాయి అదే వెళ్ళినప్పుడే చాలా పెద్దగా పెడతాం పట్టుకునే వాళ్ళు డాక్టర్ అయితే ఉండాలి చాలా మంచి అసలు వైద్యులు అక్కడ పేదవాడికి ఎవరు వచ్చినా కానీ డబ్బులు తీసుకొని చెప్తున్నారు మరి సర్జరీ ఆయన సంతాప సభలో కావడం జరిగింది వాళ్ళ కొడుకు అతని కూడా నాకంటే నేను ప్రియర్ గాంధీ మెడికల్ కాలేజ్ మేము అందుకోకు ఆయన కూడా అనుకోకుండా స్వాగర్ ఈ విధంగా చాలామంది మంది రంగాలు కానీ ఇంకా చాలా మంది నాకు మంచి హనుమలు గారు లక్ష్యం కూడా నాకు చెప్పారు మరి ఈ సందర్భంగా ఈ నూతన కార్యక్రమానికి నేర్పొనటువంటి వీళ్ళందరూ కూడా ప్రత్యేకమైన చెప్పారు తెలియజేస్తూ మీరందరూ కూడా రాబోయే మూడు సంవత్సరాలలో తప్పకుండా పద్మశాలి ఇందాక వారి సంఘానికి అన్ని కూడా సేవలు చేస్తూ మరి మీ యొక్క గులాబానికి అభివృద్ధి కొరకు పనిచేస్తారని చెప్పి మీకు అందరూ కూడా మెసల్ చెప్తూ మరి ఇక్కడ కొన్ని సమస్యలు పెట్టారు పద్మశాలి కార్పొరేషన్ ఏర్పాటు చేయడం అనేది ఎవరు నాకు తెలిసి మీరు కూడా అడగలే పద్మశాలీ సంఘంలో రాష్ట్ర నాయకులు కూడా ఎవరు కూడా పద్మశాలి కార్పొరేషన్ కావాలని అడగలే కానీ మరి మా పేద నాయకుడు రేవంత్ రెడ్డి గారు మరి అన్ని కొల ఏర్పాటు చేయాలి అదే పునాకం వృత్తిపరంగా వేరే వేరే ఉంటాయి కాబట్టి వాళ్ళకు ప్రత్యేకమైన నిధి ఇచ్చి వాళ్ళని ఆదుకోవాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేయడం జరిగింది నిజంగానే ఇవాళ మీ జనాభా చూస్తే చాలా మంది ఇవాళ అసెంబ్లీలో ఉండాలి కానీ దూరదృష్టం లేదు కానీ అయినా కానీ మా నీళ్లు మా సోదరుడు మరి ఆయన ఇందుకు అవకాశం నాకు కరెక్ట్ తెలియదు కానీ మరి కార్పొరేషన్ స్టేట్ కార్పొరేషన్ లో ఇవ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చి కూడా మరి కాంగ్రెస్ పార్టీ గౌరవించడం జరిగింది అదేవిధంగా ఇంతకుముందు మరి పిప్పుగా కూడా చీపీగా కూడా ఉంది ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్లో సో కాంగ్రెస్ పార్టీ డెఫినెట్ గా చాలా మందికి గుర్తింపు ఇచ్చింది ఈరోజు మీరు అందరూ కూడా అండగా ఉన్నది పాఠం అని చెప్పి తెలియజేస్తాం అదేవిధంగా ఇప్పుడు చెప్పాలంటే పెద్ద యొక్క దృఢకరణ ఇవాళ యాభై శాతం కంటే ఎక్కువ మంది ఉన్నటువంటి వెంకబడల్ జరగ కానీ బ్యాక్వర్డ్ కాలేజ్ ఏదైతే ఉందో వాళ్ళందరూ కూడా స్థితిగతులు తెలుసుకోవడానికి దేశం మొత్తం కూడా దృఢగణ జరగాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ నిన్ననే రాహుల్ గాంధీ గారు చేసిన ఎజెండాలు పెట్టారు అదేవిధంగా రిజర్వేషన్ కూడా యాభై శాతం ఒక డెడ్ల ఉంది సుప్రీంకోర్టు రూలింగ్ ఉందని చెప్పి దాన్ని కూడా తీసేసి అవసరాన్ని బట్టి యాభై శాతం డెబ్బో కూడా రిజర్వేషన్ పెంచడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా కాంగ్రెస్ పార్టీ చెప్పడం జరిగింది మన రాష్ట్రంలో రాష్ట్రం ఎజెండాలో పెట్టాను ఈ జిల్లాకు నలభై ఐదు శాతం రిజర్వేషన్ ఇస్తే ముందుకు పడుతుంది అని చెప్పి తప్పకుండా జిల్లా కార్యాలయం నేను ఎక్కువ చేస్తా ఎన్నికల రూలర్ ప్రాంతాలు మరి అలవాటు ఆరు ఇంకలు ఉంటాయి మీరు అందరూ ఎవరైతే ఉత్సాహాలు ఉన్నారో వాళ్ళు రాబోయే ఎన్నికలు ఎవరైతే నిలబడాలనుకుంటున్నారో వాళ్ళు తప్పకుండా మీకు మాకు లిస్ట్ ఇవ్వండి మేము అక్కడ ఊళ్ళలో పరిశీలించి తప్పకుండా వారికి కూడా కానీ ఏ విధంగా అవకాశం తప్పకుండా మేము కల్పిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం అదేవిధంగా రెండు ఎకరాల భూమి వాళ్ళు అన్నారు మరి నాకు హితామా అర్బన్ ఉంటుందో లేదో మరి నాకు తెలియదు తెలువ తిందండా అర్బంలో జరుగుతుంది కానీ రూరల్లో మాత్రం రెండవ ఖచ్చితంగా ఇక్కడ చుట్టుపక్కల ఇప్పిస్తాను అదేవిధంగా మరి పిల్లలు అన్నట్టు ఇప్పుడు పద్మశాలి కార్పొరేషన్ వెయ్యి కోట్లు అన్నారు దాంట్లోకి వెళ్ళాలి మరొక ఐదు కోట్ల రూపాయలు గవర్నమెంట్ ఇప్పించి తప్పకుండా పద్మశాలి జిల్లా భవనాన్ని కట్టుకున్నామని చెప్పి కూడా సందర్భంగా ఎందుకంటే ఇప్పుడు నిజంగా అన్ని అత్యంత సన్నిహితులు మేము కూడా దగ్గర మాకు నే దగ్గర అన్ని అందరం కలిసి కట్టుగా అనిల్ గారు కలిసి ఖచ్చితంగా ఇవన్నీ కూడా మేము చేసి పెడతాము అదేవిధంగా చిన్న చిన్న వాటిగా కంప్లీట్ లేదు అదేవిధంగా మాట్లాడే మందిరము ఇంకా కొన్ని ఇంకంప్లీట్ అని చెప్పారు ఏమన్నారు తప్పకుండా ఒక రిపరేషన్ నేను మేము ప్రభుత్వం చూసి తీసుకెళ్తామని మీకు అన్ని విధాలుగా పెద్దగా ఉంటామని చెప్పి మీ మనుషులు అని చెప్పి మీ మంచిగా మమ్మల్ని భావించండి అని చెప్పి ఒక డెవలప్మెంట్ ఒక మరి ఒక అభివృద్ధి కార్యక్రమమే కాదు మీకు అన్ని విధాలుగా మీ కష్ట సుఖాలలో కూడా మీకు తమ్ముళ్ళగా బ్రమ్ముడాగా బిడ్డగా మేము అందరం కూడా అందుబాటులో ఉంటాం తప్పకుండా మీ అందరూ కూడా రాజకీయంగా ఇంకా ఎదగాలి అన్ని విధాలుగా మీరు ఇక్కడ ఐక్యత దృష్టి తెలుస్తామని నిజామాబాద్ జిల్లా కర్మశారి సంఘాలందరూ కూడా పెద్ద యాదగంగా రాజు ఇంత చక్కటి కార్యక్రమం నిర్వహించుకోవడం మీ అంతా యూనిటీని మరి రాబోయే కాలంలో మీకు మా ప్రభుత్వం ఇక్కడ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నది కాబట్టి అది తప్పకుండా అన్ని విధాలు మీకు అండగా ఉంటామని చెప్పి మీకు ఇక్కడ లేని సమస్యలు ఏది ఉన్నారని మీకు అన్ని విధాలుగా అండగా ఉంటామని చెప్పి తెలియజేస్తూ ఉంది మరి ఇక్కడ ఆర్డర్ మేము రిక్వెస్ట్ చేస్తాం మీరు చీఫ్ గారు మాట్లాడాల్సిన ఉంది ఉండకుండా బాగుండదేమో అని చెప్పి మొదట రిక్వెస్ట్ చేస్తే మరి మాకు అక్కడ అక్కడ లేట్ అయితే ఆల్రెడీ పరం గంటకే ఉండే గంట మంది లేట్ అయింది సో దయ మనీ చాలా ఒక కార్యక్రమంలో మేము ఈ సభాచారాన్ని విడిపోవాల్సి వస్తుంది దయచేసి అవకాశం ఇచ్చినందుకు ఆర్గనైజేషన్ ఎలకి యాదయ్య గారికి వీళ్ళందరూ కూడా పంత సభ్యులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేయాలి జై మాత